నమస్తే, vastu sandehalu కార్యక్రమానికి స్వాగతం. గత కొన్ని నెలలుగా నేను శ్రీ పద్మ గారితో కొన్ని వీడియోస్ చేసినప్పుడు చాలామంది కామెంట్స్ రూపంలో కామెంట్స్ చేస్తూ ఉండేవాళ్ళు. అపాయింట్మెంట్ తీసుకోలేని వాళ్ళు కావచ్చు, లేదా కన్ఫ్యూజన్ ఉండేవాళ్ళు కావచ్చు, లేదా దూరం ప్రాంతంలో ఉన్నాము మేము రాలేము, ఒక చిన్న ఎపిసోడ్ చేయగలరని ఇలా రిక్వెస్ట్లు చేసినప్పుడు మేము చాలా ఎపిసోడ్స్లో మాకు మీరు మెయిల్ చేయొచ్చు లేదా కామెంట్స్ రూపంలో కామెంట్స్ చేయొచ్చు అన్న దాంట్లో చాలామంది కామెంట్స్ మెయిల్స్ పంపించడం జరిగింది. సో వాళ్ళ కోసం మాత్రమే ఈ కార్యక్రమాన్ని తీసుకుని రావడం జరిగింది మీ ముందుకి.
Start more U S based e learning platform. మీరు కూడా స్లాట్ బుక్ చేసుకోవాలంటే ఈ నెంబర్కి కాల్ చేయండి.
ఈ vastu sandehalu కార్యక్రమానికి సంబంధించి మీ ఇంటికి సంబంధించి, మీ ఆఫీస్కి సంబంధించి, మీ వ్యాపారానికి సంబంధించి ఏదైనా సరే వాస్తులో మాకు కొన్ని డౌట్స్ ఉన్నాయి, మేము క్లియర్ చేసుకోవాలనుకుంటున్నాం అనుకునే వాళ్ళందరికీ ఈ కార్యక్రమం, ఈ వేదిక మీకు చాలా హెల్ప్ అవుతూ ఉంటుంది. కామెంట్స్ రూపంలో ఖచ్చితంగా కామెంట్ చేయొచ్చు. మేము ప్రతి కామెంట్ చదివి ఎపిసోడ్ రూపంలో మీకు అందించడం జరుగుతుంటుంది. ఇవాళ మాకు కొన్ని కామెంట్స్ వచ్చాయి అండ్ దాంతోపాటు కొన్ని మెయిల్స్ కూడా ఉన్నాయి. శ్రీపద్మ గారు మనతో ఉన్నారు. సో ఆవిడని అడిగి క్లియర్ చేసే అవకాశం మనం తీసుకుందాం. నమస్తే శ్రీపద్మ గారు.
నమస్తే.
ఒక ఇద్దరు మనకి మెయిల్ పెట్టారు. ఫస్ట్ నేను అది మీకు చదివి వినిపిస్తాను మ్యామ్. నమస్కారం మేడం, నా పేరు శ్రీధర్, మేము ఉప్పల్లో ఉంటాము. రీసెంట్గా మేము మాకు దగ్గరలో ఉన్న ఒక ఇంటికి అద్దెకు షిఫ్ట్ అయ్యాము. షిఫ్ట్ అయిన కొన్ని రోజులకి మా ఇంటి vastu బాగోలేదు, ఎందుకు షిఫ్ట్ అయ్యారని చుట్టుపక్కల వాళ్ళు అంటున్నారు. దానికి తోడు మేము కూడా కొన్ని సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నాము. అయితే నా ఫ్రెండ్ ఒకతను vastu ఇంటి యజమానికి తప్ప అద్దెకుండే వాళ్ళకి వర్తించదు అని చెప్పాడు. ఇప్పుడు మేము ఏం చేయాలి? ఆ ఇంట్లో ఉండొచ్చా లేక ఖాళీ చేసి వెళ్ళిపోవాలా? మాకు ఏం అర్థం కావడం లేదు, దయచేసి సలహా ఇవ్వగలరు. కవిత అని ఒక ఆవిడ కూడా మెసేజ్ చేశాను, నేను అది కూడా ఒకసారి వినిపిస్తాను మ్యామ్.
తప్పకుండా.
నమస్తే అండి, నా పేరు కవిత, మేము కూకట్పల్లిలో ఉంటాము. చాలా కాలం నుండి మా పిల్లలు ఇంట్లో ఉయ్యాల ఏర్పాటు చేయమని అడుగుతున్నారు. అయితే vastu ప్రకారం ఈ ఉయ్యాల ఎక్కడ ఏర్పాటు చేస్తే మంచిదో చెప్పగలరు? సో ఫస్ట్ అయితే యాక్చువల్గా శ్రీధర్ గారు అడిగింది ఏంటంటే, ఇది నాకు కూడా కామన్గా ఉండే డౌట్.
ఓకే,
ఇంటిని నిర్మించుకుంటాము మనం, కొన్ని పరిస్థితుల వల్ల వేరే ఇంటికి వెళ్ళిపోతాం. అదే ఇంటిని వేరే వాళ్ళకి అద్దెకిచ్చినప్పుడు వాస్తురీత్యా ఏదైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఇంటి యజమానికే వర్తిస్తుంది తప్ప అద్దెకున్న వాళ్ళకి వర్తించదా అన్న క్వశ్చన్ మార్క్ కామన్గా వస్తూ ఉంటుంది.
తప్పకుండా వస్తుంది. అవును,
దీనికి పరిష్కారం ఏంటంటారండి?
ఇక్కడ ఒక విషయం మనం గమనించాల్సింది ఏంటంటే, చాలామంది ఒక అభిప్రాయంలో ఉంటారు. ఒక ప్రాపర్టీ ఏదైనా ఆస్తి మనం కొన్నప్పుడు అది దాంట్లో ఉండే మంచి చెడులు కేవలం నాకే వర్తిస్తుంది, దాన్ని అద్దెకున్న వాళ్ళకి ఇచ్చేయటం వల్ల వాళ్ళకేం పెద్దగా ఉండదు దోషము అని అనుకుంటూ ఉంటారు. అంటే సహజంగా ఎప్పుడైనా ప్రాపర్టీలో ఏదైనా ప్రాబ్లం ఉందనుకోండి, అద్దెకి ఇచ్చేద్దాంలే అని లైట్ తీసుకుంటూ ఉంటారు. కానీ ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అని అంటే, ఇప్పుడు నిప్పుని ఎవరు తాకినా అది కాలుతుంది.
సో ఆ సేమ్ ప్రిన్సిపల్ ఇక్కడ కూడా అప్లై అవుతుంది. ఇప్పుడు అద్దెకుండే వాళ్ళ లేదంటే యజమాన అనేది పక్కకు పెడితే, ఎవరైతే ఆ నెగిటివ్ ఎనర్జీస్ లో ఉంటారో, అంటే వాస్తు దోషము అనేటువంటి వాతావరణంలో ఎక్కడైతే ఉంటారో వాళ్ళకి ఖచ్చితంగా ఆ దోషం అనేటువంటిది హండ్రెడ్ పర్సెంట్ అది వర్తిస్తుంది. అయితే యజమానికి వర్తిస్తుందా వర్తించదా అంటే ఇక్కడ ఒక చిన్న ఉదాహరణ ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇక్కడ ఈ రూమ్లో ఉన్నాము. ఫస్ట్ ఒక పాము వచ్చింది అనుకుందాం కాసేపు. ఆ పాము ఎదురుగుండా ఉన్న వాళ్ళని కర కరవాలనుకుంటుంది, కానీ ఎక్కడో ఉన్న ఈ రూమ్కి యజమాని ఎక్కడున్నారు అని వెతికి కరవాలని అనుకోదు.
అవును,
అంటే నెగిటివ్ ఎనర్జీస్ కూడా అంతే. ఎవరైతే ఎక్కువగా ఆ నెగిటివ్ ఎనర్జీస్ బారిన పడతారో, దోషాల బారిన పడతారో, అంటే దానికి ఎక్స్పోజ్ అవుతూ ఉంటారో వాళ్ళు ఫస్ట్ ఎఫెక్ట్ అవుతారు. అలా ఎఫెక్ట్ అయినప్పుడే యజమాని కూడా అవుతారు. ఇప్పుడు యజమాని ఎఫెక్ట్ అయ్యారు అని మనం అంటున్నాం. ఇక్కడ యజమాని ఏ విధంగా ఎఫెక్ట్ అవుతారు? ఇప్పుడు వీళ్ళకి హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చాయి, ఏవో ఇంటిలో దోషాలు ఉన్నాయి, వాస్తు దోషాలు ఉన్నాయి, హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చాయి. హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఏం జరిగింది ఇక్కడ? వాళ్ళు హాస్పిటలైజ్ అయ్యారు, హాస్పిటల్కి డబ్బులు డబ్బులు పోస్తూనే పోయారు, లేదంటే ఏదైనా లీగల్ ఇష్యూస్లో ఇరుక్కున్నారు, పోలీస్ స్టేషన్లని కోర్టులని రకరకాలుగా వాళ్ళు తిరుగుతూ ఉన్నారు.
తిరుగుతూ ఉంటారు.
మొత్తం జేబులు ఖాళీ అయ్యాయి. నెల తిరిగేసరికి డబ్బులు కట్టుకునేందుకు డబ్బులు లేవు. అప్పుడు వాళ్ళు ఎలా ఏ విధంగా రెంట్లు పే చేస్తారు? ఇక్కడ యజమాని ఏమో లోన్ తీసుకుని ఇల్లు కట్టాడు. ఏ ఏ థాట్లో నాకు నెల తిరిగేసరికి వాళ్ళ నుంచి రెంట్ రూపంలో ఆదాయం వస్తుంది, ఆ ఆదాయాన్ని నేను లోన్ తీర్చేసుకుంటాను, నాకే ప్రాబ్లం ఉండదు అనుకున్నాడు. ఇక్కడ ఆయన లోన్ కట్టుకోలేకపోతున్నాడు, మళ్ళీ ఆయన ఆర్థికమైన కష్టాలు పడుతున్నాడు.
అవును.
ఇక్కడ వీళ్ళు ఆర్థికంగా పడుతున్నారు, శారీరకంగా పడుతున్నారు, అక్కడ ఆయన ఆర్థికంగా పడుతున్నాడు. ఎప్పుడైతే ఆర్థికమైన కష్టాలు వస్తాయో మానసిక కష్టాలు, శారీరక కష్టాలు వెతుక్కుంటూనే వస్తాయి. సో డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ ఇద్దరు బారిన పడ్డారు. కాకపోతే ఇక్కడ ఫస్ట్ ఎవరు బారిన పడ్డారు? అద్దెకి వచ్చారో వాళ్ళు ఫస్ట్ ఎఫెక్ట్ అవుతున్నారు, తద్వారా ఓనర్ కూడా ఎఫెక్ట్ అవుతున్నారు. వాళ్ళు ఎంత బాగా ఇల్లు చూసుకునే వాళ్ళైనా కావచ్చు, వాళ్ళకి అక్కడికి వచ్చాక సరిగ్గా అంటే వాళ్ళకి మానసికంగా బాగాలేదు, ఇంకేదైనా ఇతర ఇతర కారణాలు ఉన్నాయి, ఇల్లంతా ఎటు అటు చిందరవందర చేయటము, అవి విరిగిపోవటము, ఇవి విరిగిపోవటము, పాడు చేసేయటము చేస్తే రేపు వాళ్ళని ఒకవేళ ఖాళీ చేయించినా ఎవరు భరించాలి? ఓనరే భరించాలి. అలాగే వీళ్ళు కూడా తెలుసో తెలియకో అశ్రద్ధగా ఉండటం వల్ల హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. క్లీన్లీనెస్, నీట్నెస్ ఇవన్నీ లేకపోతే హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. కాబట్టి ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటి, వాస్తు దోషము అనేటువంటి పరిసరాల్లో మనం ఉన్నప్పుడు ఆ వాస్తు దోషం అనేటువంటిది తెలుసో తెలియకో మనకి వర్తిస్తుంది, మన తద్వారా మన మీద ఆధారపడి ఉన్న వాళ్ళకు కూడా అది వర్తిస్తుంది.
సో ఇప్పుడు ఇమీడియట్గా తను చేయాల్సింది ఏంటంటారు పరిష్కారం? వెకేట్ చేయడం అనేది మంచి ఆప్షన్ అని అంటారా మేడం?
ఒకటండి, ఇకపోతే వాళ్ళు దోషం ఉంది అని అంటున్నారు, ప్రతి ఒక్కళ్ళు అంటున్నారంటే నిప్పు లేనిదే పొగ రాదు. కాకపోతే ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ అదే రీజన్ అవ్వచ్చు అని కూడా మనం అనలేము. కొన్ని అపార్థాల వల్ల కావచ్చు, లేదంటే దుష్ప్రచారాల వల్ల కూడా కొన్ని జరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరో ఏదో చెప్పారని మనం నమ్మే కంట ఒక కంపిటెంట్ వాస్తు కన్సల్టెంట్ని పిల్ పిలిపించుకుని ఒకసారి ఇల్లు చెక్ చేయించుకుని, లేదండి ఇది నిజంగానే నివసించటానికి యోగ్యమైనటువంటిది కాదు, దీనివల్ల మీరు ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు అనుకున్నప్పుడు మారటం అనేటువంటిది ఒక ఆప్షన్. ఒకవేళ లేదు దీనివల్ల పెద్దగా అంత ప్రాబ్లం ఏం లేదండి మీరు అనుకున్నట్టుగా అంటే వాళ్ళ ద వాళ్ళ పర్సనల్ హారోస్కోప్స్, వాళ్ళ జాతకంలో ఏమన్నా దశాంతర దశలు మారుతూ ఉండొచ్చు. కాబట్టి మనము ఆ విధంగా ఆ యాంగిల్లో ఆలోచించుకున్నా కూడా ఒకసారి అది రెక్టిఫై చేసుకుంటే వాళ్ళకు కూడా మంచిదే అన్ని విధాలుగా. సో ఒకసారి ఎవరికైనా చూపెట్టుకుని ఆ తర్వాత దాని గురించి ఒక నిర్ణయం తీసుకుంటే చాలా మంచిదని నా అభిప్రాయం. అంటే ఆఖరికొచ్చి ఇంటి మీదైనా తెలుసో తెలియకో నింద వేయకూడదు.
మీరు అన్నది నిజం. తెలుసో తెలియకో ఇంటి మీద అయితే నింద వేయకూడదు. ఎందుకంటే ఇంటి కళ అనేది కొన్ని వందల ఏండ్ల మించి వస్తూ ఉంటుంది.
అవును
ఒక సొంత ఇంటి కళ ప్రతి ఒక్కరికి ఉంటే ఒక మంచి వరం అది. ఒక ఇంటిని సంపాదించుకున్నామంటే ఎన్నో కష్టాలు ఉంటూ ఉంటాయి.
అవును
if in case ఈ ఎపిసోడ్ చూసిన తర్వాత శ్రీధర్ గారు కావచ్చు, లేదా ఈ ఇంటి ఓనర్ అయ్యి ఉండి ఉండొచ్చు, ఒకసారి వాస్తు విషయంలో కనుక సంప్రదించాలి అనుకుంటే మీరు ఖచ్చితంగా మమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చు. కింద నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది. అండ్ కవిత గారు కూడా ఒక విషయం అడిగారు, ఉయ్యాల అడుగుతూ ఉన్నారు.
అవును
ఒక వస్తువు మనం ఇంటికి తీసుకొచ్చినప్పుడు దానికి కొంచెం బరువు అనేది ఉంటూ ఉంటుంది. ఎక్కడ పడితే అక్కడ పెడితే ఇంటి పరిస్థితులు కూడా మారే అవకాశం ఉంటూ ఉంటుంది.
మారే అవకాశం ఉంటుంది.
అది చిన్న వస్తువు అయినా ఇంపాక్ట్ వాస్తులో చాలా ఎక్కువగా చూపిస్తూ ఉంటుంది.
ఇది చాలా మందికి తెలియని విషయం అండ్ నన్ను తరచుగా ఈ మధ్య చాలా మంది అడుగుతున్నటువంటి ప్రశ్న. ఎందుకంటే ఇప్పుడు మా పిల్లలు అడుగుతున్నారండి, బయట ఈ కరోనా ఇవన్నీ వచ్చాక బయటికి పంపించాలంటే చాలా భయపడుతున్నారు.
అవును
సో ఇంట్లోనే వాళ్ళు చిన్న ప్లే ఏరియా లాగా తయారు చేసుకోవటము ఇవన్నీ చాలా సర్వసాధారణం అయిపోయింది. అయితే ఊయల విషయానికి వచ్చేసరికి మీరు అన్నట్టుగా ఊయల అనేటువంటిది బరువు అయినటువంటిది, స్టాండ్ రూపంలో కొంటే అది ఇంకా బరువు అయినటువంటిది.
అవును.
సో ఎప్పుడు కూడా ఊయలకి ఇంకొక లక్షణం ఏంటి, బరువుతో పాటు స్వింగ్ ఉంటుంది, అంటే పైకి కిందకి ఊగుతూ ఉంటుంది. సో అలా ఊగేటువంటి వస్తువు ఎప్పుడు కూడా వాయువ్యయంలో చాలా మంచిది. మీ ఇంటికి లేదా మీ స్థలానికి గల వాయువ్యయ ప్రాంతంలో దీన్ని ఏర్పాటు చేసుకోవచ్చు. అయితే ఇది ఏర్పాటు చేసుకునేటప్పుడు ఏ స్వింగ్ అయితే పైకి వెళ్తుందో, అంటే మనం పైకి వెళ్తాం మళ్ళీ కిందకు వస్తాం, అలా పైకి ఎప్పుడు ఏ డైరెక్షన్లో వెళ్ళాలి, పడమర భాగాన కానీ దక్షిణ భాగాన కానీ. అంటే మీరు పైకి వెళ్ళేటువంటి ఏదైతే స్వింగ్ ఉంటుందో అది పడమర వైపుకు కానీ దక్షిణ వైపుకు కానీ వచ్చే విధంగా ఉండాలి. అంటే మీరు ఎప్పుడైతే దిగుతారో, స్వింగ్లో దిగుతారో అది ఉత్తరం వైపుకు కానీ తూర్పు వైపుకు కానీ ఉండాలి. ఇది సరిపోతుంది. అయితే కొన్ని కొన్ని ఊయలలు మనకి ఇలా స్టాండ్ లాగా కాకుండా పైన కుక్కేలకి తగిలించేసి దాన్ని వేలాడదీస్తూ ఉంటారు. అయితే దాంట్లో చేసే కామన్ మిస్టేక్ ఏంటంటే దాన్ని డైరెక్ట్గా సీలింగ్లోకి హుక్స్ పెట్టేస్తారు. ఎప్పుడు సీలింగ్లోకి హుక్స్ పెట్టకండి. అంటే మూడొంతులు ఎప్పుడు ఫాల్ సీలింగ్ రోజులు ఇప్పుడు. ఒకవేళ మీరు ఆ పార్ట్లో ఫాల్ సీలింగ్ కట్ చేసేసి దానికి డైరెక్ట్గా సీలింగ్ నుంచి సపోర్ట్ తీసుకుందాం అనుకున్నా మీరు ఒక చెక్కని కానీ ఏదైనా ఒక బేస్ని కానీ ఆధారం చేసుకున్నాకనే మీరు అక్కడ హుక్ పెట్టాలి. డైరెక్ట్గా ఎప్పుడు సీలింగ్లోకి కొట్టకూడదు. వాస్తవానికి ఇప్పుడు మనం వాడుతున్న ఫాల్ సీలింగ్ కూడా తప్పే. ఎప్పుడు సీలింగ్లోకి అన్ని రకాలైన మేకులు కానీ ఏదైనా సరే ఆఖరికి వచ్చి అంతగా మనం పియర్స్ చేయటం అనేటువంటిది మంచి పద్ధతి కాదు. సో మీరు ఒకవేళ అక్కడి నుంచి మీరు ఉయ్యాల వేసుకోవాలనుకుంటున్నారు డైరెక్ట్గా అనుకుంటే దానికి తగిన మీరు ఒక చెక్క కానీ ఏదైనా ఒక బేస్ని ఏర్పాటు చేసుకుని దాని నుంచి మీరు వేసుకోవచ్చు.
Sure ma'am,
అయితే అది కూడా మీరు స్వింగ్ అయ్యేటప్పుడు సేమ్ ప్రిన్సిపల్, మీరు ఎప్పుడైతే ఊగుతూ ఉంటారో ఆ ఊగేటప్పుడు మీరు ఎత్తుగా ఎక్కడైతే లేస్తారో అది పడమర వైపు కానీ దక్షిణం వైపు కానీ ఉండాలి. అలాగే కిందకి మనం వస్తాం కదా, కిందకు వచ్చేటప్పుడు మాత్రం ఉత్తరం వైపు కానీ లేదా తూర్పు వైపు, అంటే మనం కూర్చున్నప్పుడు ఉత్తరం కానీ తూర్పు కానీ చూస్తూ ఉంటే సరిపోతుంది. అప్పుడు దానికి ఏ ప్రాబ్లం ఉండదు. సాధ్యమైనంత వరకు జూట్, మనకి జూట్ దొరుకుతాయి, మీరు మార్కెట్లో చూసి చాలా మంచిది వాయువ్యంలో అది. జూట్తో క్యాన్వాస్తోనూ జూట్తోనూ చేస్తూ ఉంటారు, అవి చాలా మంచివి. అయితే అది ఒకళ్ళు ఒకళ్ళే మ్యాక్సిమం ఒకళ్ళు కూర్చోగలుగుతారు. అవి కనుక ఏర్పాటు చేసుకోగలిగితే ఇంట్లో అది అంటే నార్త్ వెస్ట్ జోన్, అక్కడ చంద్రస్థానం మెయిన్గా చంద్రుడికి బలం ఉంటుంది కాబట్టి మీకు అది చాలా మంచిది. అది పాజిటివ్ వైబ్రేషన్స్ ఎక్కువ పెంచేటువంటి అవకాశం ఉంటుంది.
అవకాశం. Thank you so much ma'am. ఎందుకంటే చాలామందికి చిన్న చిన్న డౌట్స్తోనే తెలుసో తెలియకో ఎక్కడ పడితే అక్కడ మనకు అనుకూలం ఉన్న ప్లేస్లో పెడుతూ ఉండడం, ఇల్లు బాగానే ఉంది కదా అని చెప్పి వాస్తురీత్యా ఏదన్నా కొంచెం అటు ఇటున్నా పర్లేదులే మనకేం వర్తించని దిగిపోతూ ఉండడం జరుగుతూ ఉంటుంది.
అవును,
తెలియకుండానే చాప కింద నీరులా వాస్తు చూపించే ప్రభావాలు చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి.
అవి చాలా ఇబ్బంది
సో ఇలా ఎవరైనా సరే మ్యామ్, మేము కన్సల్ట్ అవ్వాలి అనుకుంటున్నాం, పరిష్కారం దిశగా వెళ్ళాలి అనుకుంటున్నాం, కొన్ని వస్తువులు మార్పిడి చేయాలనుకుంటున్నాం, ఎటువైపు పెట్టాలో తెలియదు, ప్లేసింగ్ అర్థం కావట్లేదు, మా బిజినెస్ మా ఇంట్లోనే ఉంటుంటుంది, దాని ప్లేసింగ్ ఎటు అర్థం కావట్లేదు, ఇలా చాలామంది మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళందరికీ సంబంధించి మనం అపాయింట్మెంట్ ఆఫ్లైన్ కావచ్చు, ఆన్లైన్ కావచ్చు, కన్సల్టేషన్ తీసుకునే అవకాశం ఉంటుందా?
ఖచ్చితంగా ఉంటుందమ్మా. మీరు చెప్పినట్టుగా స్క్రాల్ అవుతున్న నెంబర్కి కనుక కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోగలిగితే ఖచ్చితంగా వాళ్ళకి మన వైపున సహ సహకారం కానీ అడ్వైజెస్ కానీ ఆన్లైన్ కావచ్చు ఆఫ్లైన్ కావచ్చు ఖచ్చితంగా ఇవ్వబడుతుంది. అయితే అపాయింట్మెంట్ ఎందుకు తీసుకోమంటున్నామంటే వాళ్ళకి మనం వాళ్ళు మనకి టైం ఇస్తే మనం వాళ్ళకి ఇంకా కూడా ప్రొడక్టివ్గా ఇంకా చాలా చక్కగా వాళ్ళకి వాళ్ళ వివరించే అవకాశం ఉంటుంది. అదేవిధంగా వాళ్ళకి ప్రాబ్లం అనేటువంటిది కరెక్ట్గా ఐడెంటిఫై చేయగలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ముందుగా అపాయింట్మెంట్ తీసుకోండి అని చెప్పడం జరుగుతుంది.
Sure ma'am, thank you ma'am, thank you so much.